నెలల తర్వాత రావడం కాదు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి అసెంబ్లీకి వెళ్ళండి. నాయకుడు కావాల్సినటువంటి పరిణితి ఉండాలి. పరిణితి ఏంటంటే తీర్పును గౌరవించాలి, ప్రజల తీర్పుని. ముఖ్యమంత్రి గారికి మాకు 2019లో 23 సీట్లు ఇచ్చారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 23 సీట్లు ఇచ్చినప్పటికీ కూడా ప్రజల యొక్క తీర్పును గౌరవించి అసెంబ్లీకి వెళ్ళారు. ఎన్ని అవమానాలు చేసినా ఉన్నారు. అది ప్రజానాయకుడికి కావాల్సినటువంటి లక్ష్యం. నాకు 11 సీట్లు ఇచ్చారు కనుక 3 సంవత్సరాల పాటు, 3.5 సంవత్సరాల పాటు ఇంట్లో పడుకుంటాను, 15 నెలల తర్వాత వచ్చి నేను ప్రజల్లో తిరుగుతానంటే ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారు. ఇది అందరూ కూడా చూస్తున్నారు. కనుక వీళ్ళు ఎన్ని చేసినా సరే వాళ్ళకి 2029 కూడా ఇదే పరాభవం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. కూటమికి ఇంకొక 15 సంవత్సరాల పాటు పదిలంగా ఉంటుందని కూడా ఈ బంధం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నారండి.
రేపు 26 పాదయాత్ర ఉంది. ప్రజల్లోనే ఉంటాను, 2 సంవత్సరాల పాటు ప్రజల్లోనే ఉంటాను.
ఉంటారండి. ప్రజల్లో ఉండడం అంటే ఏసీ బస్సులో ఉండడం అనుకుంటున్నారు, బస్సు యాత్ర చేస్తారని కొంతమంది చెప్తున్నారు, పాదయాత్ర చేస్తారని కొంతమంది చెప్తున్నారు. గతంలో కూడా చాలాసార్లు చెప్పారులేండి, పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే 22 కల్లా పూర్తి చేస్తామని చెప్పాం. బుల్లెట్ దిగిపోద్దన్నాను ఇంకోళ్ళు అన్నారు. అవన్నీ వెళ్ళిపోయినాయి. 22 వెళ్ళిపోయినాయి, 23 వెళ్ళిపోయింది, 24 వెళ్ళిపోయింది. తర్వాత మాకు తెలియదు ఎప్పుడు అవుద్దని చెప్పి. ఇవి మాటలు కాదు. ముందు అసెంబ్లీకి రండి. మీకు ఒక అవకాశం ఇచ్చారు, 11 సీట్లు వచ్చి ప్రజాక్షేత్రం అయినటువంటి అసెంబ్లీలోకి వచ్చి ముందు మాట్లాడండి. ప్రజల్లో ఇచ్చినటువంటి తీర్పు గౌరవం కంట నేను మళ్ళీ ప్రజల్లోనే తిరుగుతానంటే ప్రజలు హర్షించరు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నానండి.
అంటే అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్నారని చెప్పి నేను అక్కడ స్పీకర్ గారు అడగడం జరిగింది. దాన్ని మళ్ళీ రీకాల్ అన్నా పెట్టాలి అడిగారు. దాన్ని ఎలా చూస్తారు?
అంటే మేము ఒకటండి, ఇప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వాళ్ళు అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి రాకంటే జీతాలు తీసుకున్నారంటే దానికి నైతిక విలువ లేనట్టే కదా. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని రీకాల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్పీకర్ పరిధిలో ఉంది, వారు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారండి. నమస్కారం అండి.